కేంద్రం నిర్వహించే వేలంపాటలో పాల్గొని సింగరేణిలోని నూతన బొగ్గు గనులను దక్కించుకునేలా చర్యలు చేపడతామని కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి స్పష్టం చేశారు. మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం సండ్రోన్ పల్లిలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు పత్రాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. బీఆర్ఎస్ అనాలోచిత నిర్ణయాల వల్ల నాలుగేళ్లుగా సింగరేణి వేలంపాటలో పాల్గొనకుండా కాలయాపన చేసిందన్నారు. నూతన బొగ్గు గనుల ఏర్పాటు లేకపోవడంతో సింగరేణి ప్రాంతంలో యువత ఉద్యోగ అవకాశాలకు దూరమయ్యారని మండిపడ్డారు. సింగరేణి కార్మికుల సొంతింటి కల నెరవేర్చేందుకు కృషి చేస్తామని మంత్రి వివేక్ హామీ ఇచ్చారు.
టీఆర్ఎస్ ఏదైతే నిర్ణయం తీసుకుందో కేవలం అలొకేషన్లో కావాలి మాకు మైన్స్, మాకు ఆక్షన్లో అవసరం లేదని చెప్పి 3-4 సంవత్సరాలు మన ప్రాంతానికి కొత్త గనులు రాకుండా చేయడం జరిగింది. కొత్త గనులు రాలేదంటే కొత్త ఉద్యోగాలు రాలేదు. అసలు డిఫరెన్స్ వాళ్ళు అర్థం చేసుకోలేదు టీఆర్ఎస్ వాళ్ళు. వాళ్ళేమో పార్లమెంట్లో యాక్ట్ పాస్ చేస్తున్నారు, అన్ని కొత్త గనులన్నీ కూడా ఆక్షన్లో పోవాలని చెప్పి, కానీ మనకు అలాట్మెంట్ కావాలన్నారు. కానీ సింగరేణి సంస్థలేమో ఒరిస్సాలో అక్కడ పోయి 25 మిలియన్ టన్నులకు ఆక్షన్లో తీసుకోవడం జరిగింది. ఇప్పుడు దీనిలో లాభం ఎవరు పొందినారు? ఒరిస్సా వాళ్ళు పొందినారు. ఎందుకంటే ఉద్యోగాలు ఎక్కడ వస్తున్నాయి? ఒరిస్సాలో వస్తున్నాయి. కేంద్రం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మనము కొత్త గనులు తీసుకురావాలి, ఇక్కడ కొత్త ఉద్యోగాలు కల్పించాలి, ఈ ప్రాంతంలో స్ట్రాంగ్ ఎకనామిక్ యాక్టివిటీ కూడా చేపించే అవసరం ఉంది.